హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను friends. Three pieces princess cut బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండి చెస్ట్ క్రిందికి జారుతుందేమో అనుకునే వాళ్ళకి shapebelt ఇచ్చాము అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి చాలా నీట్ ఫిట్టింగ్తో ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. అందువల్ల ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి ప్రిన్సెస్ కట్టే కాదు, ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి చాలా నీట్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ శారీకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ అయితే ఇలా తీసుకున్నారు. ఈ బ్లౌజ్కి శారీలోంచి చిన్న పీస్ తీసుకొని ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్కి లైనింగ్ ఒకటి పావు మీటర్ తీసుకున్నాను. శారీలోంచి ఇలా చిన్న పీస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ని డిజైన్ చేయడం కోసం మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. Upper chest loose, middle chest loose, నడుము loose, arm hole loose, blouse పొడవు. అలాగే ఈ క్లయింట్కి నెక్స్ బాగా బ్రాడ్గా ఉండాలి, shoulder స్టాప్ చాలా చిన్నదిగా ఉండాలి. ఇవన్నీ మనం నోట్ చేసుకొని కరెక్ట్గా బాడీకి ఫిట్ అయ్యేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు friends. Three pieces princess cut blouse fitting నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ని నీట్గా షింక్ చేసి డబల్ ఫోల్డింగ్ ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత కావాలో సేమ్ అలాగే తీసుకొని ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదహారు ఇంచెస్కి మనం బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రెయిట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచెస్ కదా, ముప్పై ఎనిమిది ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. అంటే తొమ్మిదిన్నర ఇంచెస్ అనేది మనకి చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం తొమ్మిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజింగ్ ఇవ్వాలి. కరెక్ట్గా పది ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం ఎక్స్ట్రా ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. నేనైతే ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం టూ ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. అంటే నడుము లూజ్ దగ్గర కూడా మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కావాలి కాబట్టి ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకున్నాను. డాట్స్ కోసం ఎక్స్ట్రా ఇచ్చాను. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను. నెక్స్ట్ మన మెథడ్లో ఫుల్ shoulder ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ని కానీ పాదం ఇంచుని కానీ మార్క్ చేసుకోవాలి. వీళ్ళకి shoulder స్ట్రాప్ ఒకటి ముప్పావు ఇంచెస్ మాత్రమే ఉండాలి. shoulder స్ట్రాప్ చాలా సన్నగా ఉండాలి, నెక్స్ బ్రాడ్గా ఉండాలి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి పదకొండు ఇంచెస్కి పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా పదకొండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మెడ పీసు లేదా మనం పైపింగ్ వేసుకుంటే ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎక్కువ బ్రాడ్గా ఉంటే ఈ కస్టమర్ ఇష్టపడతారు, అందువల్ల ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి బ్రాడ్ ఇస్తున్నాను. ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు, హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నెక్ అనేది బ్రాడ్గా ఉంది కాబట్టి. ఇలా హాఫ్ ఇంచ్కి బ్రాడ్ ఇచ్చేసి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని కర్వ్ షేప్ వచ్చేలా, అంటే round neck షేప్ అనేది క్రింది వైపున బ్రాడ్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా యూ షేప్లో రావాలి, క్రింది వైపున ఇలా రౌండ్ షేప్ నీట్గా రావాలి. ఇలా నేను యూ షేప్లో రౌండ్ నెక్ని అయితే డ్రా చేశాను. ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్ కదా, సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేయడానికి ముందు ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి, అందువల్ల నేను ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి ఒకవేళ మ్యాచ్ కాకపోతే. ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి కరెక్ట్గా ఇలా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపున ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా మిడిల్లోకి మార్కింగ్ ఇవ్వాలి. ఇలా మార్కింగ్ ఇవ్వడం వలన ఈజీగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యే విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ పై వైపున ఖర్చుని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఈ ఆర్మ్ హోల్ కర్వ్ ఎలా ఉందో సేమ్ అలా చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా మనం చెక్ చేసుకోవాలి. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా తొమ్మిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయ్యేలా డ్రా చేసుకోవాలి. మనకి కరెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి ఇక్కడ డ్రా చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, నెక్ బ్రాడ్గా కావాలి, shoulder చాలా చిన్నదిగా ఉండాలి, అంటే shoulder స్ట్రాప్ అనేది చాలా చిన్నదిగా ఉండాలి.
ఇంత చిన్నగా మనం shoulder స్టాప్ ఇచ్చినా కూడా, అలాగే నెక్ బ్రాడ్గా ఉంది, అలాగే డీప్ కూడా ఉంది, అయినా కూడా shoulder అస్సలు డ్రాప్ అవుతుంది. ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా బ్యాక్ పార్ట్లో round neck అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఒక సైడ్ ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం మామూలుగా క్లాత్ని బుక్ని ఫోల్డ్ చేసినట్టు ఫోల్డ్ చేస్తాను, కానీ అలా ప్లేస్ చేస్తే హ్యాండ్స్ అనేది కరెక్ట్గా రావట్లేదు. అందువల్ల క్రింది వైపున మనకి పీస్ ఉంటుంది కదా, అటు సైడు ఇలా ప్లేస్ చేసి హ్యాండ్ లూజ్ ఏమో క్రింది వైపున మార్క్ చేస్తున్నాను. ఈ ఫోల్డింగ్ సైడు హ్యాండ్ పొడవు వచ్చేలా మార్క్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా క్లాత్ని ఫోల్డ్ చేశాను. ఎందుకంటే నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది, ఇంకొక హాఫ్ మీటర్ అనేది ఎక్స్ట్రా ఉంది. అక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేస్తాను. అందువల్ల ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేయగానే సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేశాను. క్రింది వైపున అంచు పీస్కి ఫోర్ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేశాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచెస్ వరకు ఉంది. అందువల్ల క్రింది వైపున ఖర్చు కోసం ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి కరెక్ట్గా పదకొండు ఇంచెస్కి రావాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పన్నెండు ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. పన్నెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఎంత పెద్ద హ్యాండ్ని కట్ చేసినా కూడా హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రావు. హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మార్కింగ్స్ని కూడా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాము అంటే మనకి హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు, అంటే హ్యాండ్స్ పార్ట్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది. మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అని అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి తొమ్మిది ఇంచెస్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ చంక దగ్గర arm hole fitting point, next hand loose marking ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకున్నారు అంటే చంక దగ్గర అస్సలు రింకిల్స్ రావు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా అస్సలు జాయింట్స్ రాలేదు. క్లాత్ సఫిషియెంట్గా ఉంది అని అంటే ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. అప్పుడు మనకి హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాదు. ఒకేసారి రెండు హ్యాండ్స్ కరెక్ట్గా వస్తాయన్నమాట.
ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ని ఈ విధంగా ఓపెన్ చేసుకొని పై వైపున టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి నా వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా నేను మార్క్ చేసుకున్నాను కదా, ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని కరెక్ట్గా ప్లేస్ చేసి మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఈ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్కి లోతుని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చంక దగ్గర వ్రింకిల్స్ అస్సలు రావు. డైరెక్ట్గా బిగినర్స్కి ఇలా లోతు తీయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా మిడిల్లో నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్కి టచ్ అయ్యే విధంగా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకున్నారు అంటే చంక దగ్గర మీకు రింకిల్స్ రమ్మన్నా కూడా రావన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం లోతుని కట్ చేశాక ఇక్కడ షేప్ చూసారా, ఇలా రావాలి. చూసారా, పై వైపున క్రింది వైపున సన్నగా రావాలి, మిడిల్లో ఈ విధంగా రావాలి. ఇలా షేప్ వచ్చింది అని అంటే మీకు చంక దగ్గర వ్రింకిల్స్ అస్సలు రావు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో princess cut with shapebelt కరెక్ట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ రావాలి. బస్ట్ క్రింద shapebelt కరెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే పేపర్ మీద ఇలా డ్రా చేసుకొని క్రింది వైపున వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు త్రీ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అంతా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ shoulder స్ట్రాప్ ఖర్చు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా ఇలా డ్రా చేసుకొని మార్కింగ్స్ అన్నీ నీట్గా కలుపుతున్నాను. ఇలా కలపడం వల్ల మీకు ఈజీగా అర్థమవుతుంది అని అంతే. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం మిడిల్లో మార్కింగ్స్ ఉన్నాయి కదా, త్రీ మార్కింగ్స్ మిడిల్లోకి కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ మార్కింగ్స్ చూసారా, ఈ మిడిల్లో ఉన్న మార్కింగ్కి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువగా లోతుని మార్క్ చేస్తున్నాను. ఇలా నీట్గా లోతుని డ్రా చేసుకోవాలి. లోతుని మనం ఎంత కరెక్ట్గా మార్క్ చేసుకుంటామో ఫిట్టింగ్ కూడా అంత నీట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా ఏడు ఇంచెస్కి రావాలి. పై వైపున ఖర్చును వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా ఏడు ఇంచెస్కి వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపు ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి కరెక్ట్గా మూడు పావు ఇంచెస్కి ఉంది. కరెక్ట్గా మూడు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ front neck, back neck, round neck చెప్పారు. కరెక్ట్గా రౌండ్ నెక్ని మార్క్ చేసుకోవాలి. నెక్ బ్రాడ్గా కావాలన్నారు, అందువల్ల ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ అయితే బ్రాడ్ సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ నెక్ చాలా బ్రాడ్ ఉంది కదా, అంటే నెక్ వెడల్పు బ్రాడ్ ఉంది కాబట్టి ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. అందువల్ల పావు ఇంచ్ అయినా ఇవ్వండి, హాఫ్ ఇంచ్ అయినా ఇవ్వండి. అంతకు మించి ఎక్కువ బ్రాడ్ ఇస్తే లుక్ అంత బాగుండదు అనమాట. అందువల్ల నేను ఒక పావు ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. క్రింది వైపు నుంచి ఇలా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ బ్రాడ్ వచ్చేసి కరెక్ట్గా ఒక పావు ఇంచ్కి బ్రాడ్ ఇస్తున్నాను. చూసారా, ఇక్కడ నెక్ వెడల్పు ఆల్రెడీ ఎక్కువగా ఉంది కాబట్టి పావు ఇంచ్ బ్రాడ్ సరిపోతుంది. ఇక్కడ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకొని రౌండ్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఏ వైపున shoulder స్టాప్ ఎంత ఉందో కరెక్ట్గా అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ గీతను మాత్రం అటు ఇటు అస్సలు జరపకూడదు. ఇలా రౌండ్ షేప్ని అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అపెక్స్ పాయింట్ పదకొండున్నర ఇంచెస్కి ఉంది. అపెక్స్ పాయింట్ అంటే కరెక్ట్గా బస్ట్ మీద మెజర్మెంట్ తీసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి మనకి కరెక్ట్గా అపెక్స్ పాయింట్ పదకొండున్నర ఇంచెస్కి ఉంది కదా, పై వైపున ఖర్చుని వదిలేసి కరెక్ట్గా పదకొండున్నర ఇంచెస్కి అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నా వైపు నుంచి నాలుగు ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా అపెక్స్ పాయింట్ ఇదన్నమాట. ఒకవేళ మీరు కప్స్ని ప్లేస్ చేసుకోవాలంటే ఈ ప్లేస్లో కప్స్ని ప్లేస్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. బాడీ మీద నేను మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు అపెక్స్ పాయింట్ క్రింది వైపున అంటే బస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా నాకు పదిహేను ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు ఉందన్నమాట. ఇక్కడ పై వైపున ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకుంటే పదిహేనున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చును తీసేసి మార్క్ చేసుకుంటే పదిహేను ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ బస్ట్ అనేది కరెక్ట్గా మూడున్నర ఇంచెస్ వరకు ఉంది. చూసారా, ఇది అపెక్స్ పాయింట్. అపెక్స్ పాయింట్ క్రింది వైపున బస్ట్ వచ్చేసి కరెక్ట్గా ఇలా పదిహేనున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అంటే బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు బస్ట్ పాయింట్ కరెక్ట్గా ఇలా పదిహేనున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా కరెక్ట్గా పదిహేనున్నర ఇంచెస్కి రావాలి. ఒకవేళ పై వైపున ఖర్చుని వదిలేస్తే పదిహేను ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పై వైపున అపెక్స్ పాయింట్ కరెక్ట్గా నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ తగ్గించేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కరెక్ట్గా నాలుగు ఇంచెస్కి కూడా ఇంకొక మార్కింగ్ వేసుకున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వెడల్పు వచ్చేసి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ వెడల్పుని ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉంటే మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలి. బస్ట్ మీడియంగా ఉంటే రెండు లేదా రెండున్నర ఇంచెస్కి ఇవ్వాలి.
బస్ట్ తక్కువగా ఉంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్కి ఇవ్వాలి. ఫస్ట్ ఇక్కడ ఎక్కువగా ఉండడం వలన క్రింది వైపు నుంచి ఇలా కరెక్ట్గా అంటే పదిహేనున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ పై వైపున ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా వచ్చేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒక పావు ఇంచ్ అనేది స్లైట్గా తీయాలన్నమాట. ఇలా తీయడం వలన చంక దగ్గర ముడతలు అనేది రావన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. కొంచెం పావు ఇంచు మాత్రమే కట్ చేయాలి. ఇవన్నీ మనం పేపర్తో కట్ చేయడం వలన ఈ ఎర్రర్స్ అన్నీ తీసేసి మనం క్లాత్ మీద కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. Three pieces princess cut blouse కానీ princess cut blouse కానీ డైరెక్ట్గా క్లాత్ మీద కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇలా పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనం స్ట్రెయిట్ కట్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు క్లాత్ సఫిషియెంట్గా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా రావాలి అంటే మనం పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసుకుంటేనే వీలవుతుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇలా మిడిల్లోకి డాట్ని ఇస్తాను కాబట్టి క్రింది వైపున ఎక్స్ట్రా ఖర్చు ఉంది చూసారా, ఆ ఖర్చు డాట్లోకి వెళ్తుంది. అందువల్ల మామూలుగా కొంచెం స్లైట్గా ఒక వన్ ఇంచ్కి మనం కట్ చేస్తాము. నేను ఇక్కడ కట్ చేయట్లేదు, ఎందుకంటే డాట్లోకి క్లాత్ కావాలి కాబట్టి. అర్థమైందా? మామూలుగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ఈ పై వైపున వన్ ఇంచ్ కానీ ఒకటి పావు ఇంచెస్ వరకు ఈ పై వైపుకి షేప్ తీసుకుంటాం. కానీ ఇక్కడ నేను పావు ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా తక్కువ ఎందుకు తీసుకుంటున్నానంటే hooks belt and kaja belt side డాట్ని stitch చేయడానికి క్లాత్ కావాలి కదా, అందువల్ల వన్ ఇంచ్ ఇవ్వకుండా పావు ఇంచు మాత్రమే ఇస్తున్నాను. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది, అంటే డాట్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా క్రింది వైపున స్ట్రైట్గా రాకుండా ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు కూడా మిడిల్లో ఈ క్లాత్ని కట్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ ఈ ఫస్ట్ ప్లేస్లో మూడున్నర ఇంచెస్ ఉంది. ఈ మిడిల్లో డాట్ దగ్గర అంటే మిడిల్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర వదిలేసి కరెక్ట్గా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా మూడున్నర ఇంచెస్ ఉంది. మూడున్నర ఇంచెస్ని ఇక్కడ మిడిల్లో ఇక్కడ వదిలేసి కరెక్ట్గా ఇక్కడ నడుము లూజ్ ఎనిమిది ఇంచెస్ కదా, ఎనిమిది ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం ఎక్స్ట్రా అంటే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా ఈ విధంగా క్లాత్ని ఇచ్చాము అంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. క్రింది వైపున షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఈ మిడిల్లో క్లాత్ని చూసారా, ఈ క్లాత్ని మనం వదిలేసి షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఫస్ట్ ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇదంతా shapebelt అనమాట. షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం ఫోల్డ్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని ఇచ్చేసి కట్ చేసి స్టిచ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో మనం స్ట్రైట్గా కట్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బొటిక్స్లో మాస్టర్స్ ఈ టిప్స్ని పాటిస్తారు కాబట్టే ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ కానీ three pieces princess cut blouses కానీ చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ పేపర్ని బేస్ చేసి క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది చూసారా, ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేయడం వల్ల ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే కటింగ్లో ఇలాంటి టిప్స్ని పాటించారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పేపర్ని బేస్ చేసి కట్ చేయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్లాట్గా రాకుండా రౌండ్గా వస్తుంది. చూసారా, ఇలా పేపర్ని కట్ చేసుకున్నాం కదా, ఈ పేపర్ని బేస్ చేసుకుని క్లాత్ మీద ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, అపెక్స్ పాయింట్ మాత్రం ఇలా టక్స్ని ఇవ్వాలి. టక్స్ ఇవ్వడం వల్ల ఈ అపెక్స్ పాయింట్ రెండు కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఈ ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ టూ క్లోత్స్ని కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం మిడిల్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం ఇలా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసి పిన్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ ఫస్ట్ ప్లేస్లో మెజర్మెంట్ ఎంత అయితే వచ్చిందో వచ్చిన మెజర్మెంట్కి మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి. నాకైతే రెండు పావు ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ shapebelt పొడవు వచ్చేసి పది ఇంచెస్ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మిడిల్లో ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్లేస్లో రెండు పావు ఇంచెస్ ఉంది, మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మిడిల్లో ఎంత మార్కింగ్ అయితే ఉందో చెక్ చేసుకో. ఇక్కడ కరెక్ట్గా ఒక ఇంచ్ ఉంది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మిడిల్లో రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. థర్డ్ ప్లేస్లో ఇక్కడ నాకు ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి థర్డ్ ప్లేస్లో మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ త్రీ ప్లేసెస్లో వచ్చిన మెజర్మెంట్కి ఖర్చు కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకొని కట్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ సైడ్ అంటే ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది కరెక్ట్గా యూజ్ అవుతాయి. ఎందుకంటే మనకి హుక్స్ బెల్ట్ సైడ్, కాజా బెల్ట్ సైడ్ ఎదురెదురుగా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని అలాగే ఫ్రంట్ పార్ట్ ఈ ప్రిన్సెస్ కట్ని కరెక్ట్గా వచ్చేలా ఇలా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా princess cut with shapebelt బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూపించిన విధంగా ఒరిజినల్ క్లాత్ చివరికి హ్యాండ్స్ పార్ట్ని అంటే ఈ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో రావాలి. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకున్నాను. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర మాత్రం క్లాత్ని కట్ చేయకూడదు. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ సైడ్ ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని ఇలా కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు. క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్లో ఏదైనా క్లాత్ యూజ్ అవుతుందన్నమాట. మనకి డోరీని, లత్కన్స్ని రెడీ చేయాలి కదా, అందువల్ల క్లాత్ని సేవ్ చేసుకుంటూ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. Back part, front part, shapebelt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. బ్లౌజ్కి శారీలో తీసుకున్న చిన్న పీస్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ప్రొఫెషనల్ స్టైల్లో ఎలా స్టిచ్ వేసుకోవాలి, three pieces princess cut blouse లేదా princess cut blouse with shapebelt బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.